హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు ALIKHANKRK channel. ఎవరైనా సరే మన ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. అలాగే ఫ్రెండ్స్, మనకి స్క్రీన్ పైన కనబడుతున్న పొట్టేళ్ళన్నీ ఏంటంటే అమ్మకానికి వచ్చినాయి అనమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక ఆ రైతు అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు ఫ్రెండ్స్. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్ అనేది తెచ్చాము. అలాగే ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్న ఇలాంటి పొట్టేళ్ళు, ఆవులు, గేదెలు కనుక మన ఛానల్ ద్వారా ఎలా పోస్ట్ చేయాలని మీరు అనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన తెచ్చాం ఫ్రెండ్స్. దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు అనమాట. అలాగే వాట్సాప్ చేసే ముందు ఏంటంటే మీ ఫోన్ అనేది అడ్డానికి తిప్పి 2 నిమిషాల వీడియో అనేది అయితే ఆ జీవం ఫుల్గా తీసి అయితే మాకు పెట్టారంటే కనుక సులువుగా ఉంటుంది ఫ్రెండ్స్, మేమైతే పోస్ట్ చేయడం అనమాట. అలాగే దాని లొకేషను, దాని అడ్రస్సు, దాని ప్రైజు కనుక అన్నీ మాకు చెప్పారంటే కనుక మేము అనేది అయితే పోస్ట్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది అనమాట. అలాగే ఫ్రెండ్స్, ఈ పొట్టేళ్ళు వచ్చేటప్పటికైతే అమ్మకానికి ఉన్నాయి. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉందనుకుంటే కనుక కొనుక్కోవచ్చు. నేను ఇప్పుడు దీని డీటెయిల్స్ అంటే చెప్తాను. అలాగే దీని బరువు వచ్చేటప్పటికైతే 26 నుంచి 25 కేజీలు బరువుతో ఉన్నాయన్నమాట ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా బరువుతో అయితే ఉన్నాయన్నమాట. మీకు ఇవన్నీ మొత్తం వచ్చేటప్పటికైతే 85 పొట్టేళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం వచ్చేసి కట్ట కూడా 85 పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఫ్రెండ్స్, ధర విషయానికి వస్తే కనుక జత కలిపి 11,500 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. 11,500 అయితే చెప్తున్నారనమాట జత కలిపి. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఫ్రెండ్స్, దీని లొకేషన్ వచ్చేసి అయితే మనం స్క్రీన్ పైన అయితే ఇచ్చాము, మీరు చూసుకోవచ్చు అనమాట. అలాగే ఈ పొట్టేలు వచ్చేటప్పటికైతే 26, 28 బరువుతో అయితే ఉన్నాయన్నమాట ఫ్రెండ్స్. అన్నీ కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే దీని లొకేషన్ అడ్రస్ అయితే స్క్రీన్ పైన అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. అలాగే ఈ మొత్తం వచ్చేటప్పటికి కట్ట 85 అయితే ఉన్నాయన్నమాట. జత కలిపి 11,500 అయితే చెప్తున్నారు friends. Okay friends, thank you.